భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. అమ్మ మార్గానికి స్వాగతం. నాగుల పంచమి రోజు తీశానండి ఈ వీడియో. ఇది మంగళవారం మనకి కలిసి వచ్చింది. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి పూజ, నాగుల పంచమి కాబట్టి నాగేంద్ర స్వామికి కూడా పుట్టకు పాలు పోసి పూజ చేసుకోవటం ఇవన్నీ కూడా. అందుకని మార్నింగే వచ్చేసాను. ఈరోజు కూడా వచ్చేసాము, మా హస్బెండ్ కూడా వచ్చేసారు. మనకి గుళ్ళోకి ఎంట్రీ ఇవ్వంగానే ఫస్ట్లో మనకి లెఫ్ట్ సైడ్లో త్రిమూర్తుల దర్శనం జరుగుతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు కదా, అదా మనకి మూల విరాట శివుడు అభిషేకాలు చేసుకుంటారు. అలంకరణ అయిపోయి తర్వాత కూడా కొంతమంది వచ్చింటే అంటే 11, 12 దాకా అభిషేకాలు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కొంతమంది హడావిడి చేస్తుంటారు కదా, అంటే మూల విరాట్కి చేసే అంత ఓపిక వాళ్ళకు ఉండదన్నమాట. ఆఫీసులకు వెళ్ళాలి, పరిగెత్తాలి, ఇలా టెన్షన్ టెన్షన్గా ఉంటారు. అలాంటి టైంలో మనకి ఇక్కడ బ్రహ్మ విష్ణు బయట ఉన్న ఈ త్రిమూర్తులకి అభిషేకం చేసుకొని వెళ్ళిపోతారనమాట. అక్కడ కొబ్బరికాయలు రైట్ సైడ్లో కొబ్బరికాయలు కొట్టేది ఉంటుందండి. అక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ త్రిమూర్తుల మీద కొబ్బరికాయ, పాలు అన్నీ పంచామృతాలు వేసేస్తారు. అవి నెక్స్ట్ డేకి మార్నింగ్కి జిడ్డు పట్టుకుపోయి స్మెల్ వస్తా అలా ఉంటుందన్నమాట. అందుకని మేము మార్నింగ్ వచ్చినమ్మటే మేము రాకపోయినా, నేను రాకపోయినా అంటే మా వారు వస్తారు, నేను రాకపోయినా మన పంతులు గారైనా సరే కంపల్సరీ ఆ విగ్రహమూర్తులన్నింటిని కడిగేస్తారనమాట బాగా ఫస్ట్. సో బాగా జిడ్డు ఎక్కువ పట్టేసిందని కాస్త సర్ఫ్ వేసేసి మంచిగా కడిగేస్తున్నాము. పంతులు గారు పైప్ పెట్టేసి పంతులు గారు, నేను, మా వారు కూడా వచ్చారు, అది తెలియదు కానీ అందరూ ముగ్గురం కలిసి కడిగేసామన్నమాట. చీపురే పెట్టి కడుగుతుందా ఏంటి అనుకోద్దండి, అది దేవుడి దగ్గర కడిగే చీపురేనండి. సో అదంతా క్లీన్ చేసాం ఫస్ట్. ఆ తర్వాత స్వామివారికి అభిషేకం చేసుకుంటాం. నేను ప్రతిసారి చెప్తుంటాను కదండి, ఇక్కడ మన విష్ణుమూర్తికి అభిషేకం చేసుకొని ఒక్క తులసిమాల వేసి ఆయనని పాదాల దగ్గర నమస్కారం చేసుకొని ఆయన పాదాలని పట్టుకుంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామియే మనకు దర్శనం ఇచ్చినంత అనుభూతిని పొందుతాం. ఇది నేను ఉట్టి మాటలుగా చెప్పట్లేదండి, ప్రతిసారి వచ్చి నేను అనుభవించింది మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ రాగానే మన ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని, తర్వాత విష్ణుమూర్తిని దర్శనం చేసుకొని, ఆ తర్వాత శివయ్యకి అభిషేకం చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా గుడికి వచ్చామా అంటే ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి, అందరం కలిసి చేసేసుకుంటాము. మా వారైతే ఇంకా అసలు చెప్పనే వద్దు, వచ్చారంటే ఆయన ఎంత పని చేస్తారో. ఎందుకు చెప్తున్నాను అంటే అండి, ప్రతిసారి ఎవడే పని చేస్తున్నాం చూపిస్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారంటే, చాలామంది భక్తులకి తెలీదు గుడి దగ్గర ఎంత అంటే బ్యాక్గ్రౌండ్ ఎంత పని ఉంటుంది అనేది తెలీదు. ఏదో కొంచెం కొంచెం మీకు కనిపించేది చూపిస్తున్నా. ఈ అంకుల్ ఉన్నారు, ఇంకొక అంకుల్ అంటారు. ఇద్దరు అంకుల్ మాత్రం, ఇద్దరు అంకుల్స్ మార్నింగే వస్తారు. ఎస్పెషల్లీ వీళ్ళ గురించే నేను ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు ఎవ్రీడే వస్తారండి. అంటే వీళ్ళు మంచి పుణ్యం చేసుకున్నారనమాట. అందుకనే వీళ్ళకి అంత భాగ్యం, భగవంతుడు అంత అవకాశాన్ని ఇచ్చారు. మార్నింగే వచ్చి వాళ్ళు పంతులు గారితో పాటును మా వారితో పాటు వీళ్ళిద్దరు కూడా ఉంటారు ఆల్మోస్ట్. ఏదో ఒకటి వాళ్ళకి తోచిన సేవ వాళ్ళు చేసుకుంటారనమాట. మనకి గర్భగుడికి ఎదురుగా మన శివయ్య ధ్యానంలో కూర్చొని ధ్యానం చేస్తున్న ధ్యాన శివుడు కనిపిస్తాడు కదండి. అక్కడ మన ఈ విగ్రహమూర్తులందరికీ పూజలు అయిపోయిన తర్వాత లాస్ట్కి మా వారెళ్ళి అక్కడ అభిషేకం చేసుకుంటారు. సో నాకు టైం అయిపోయిందని నేను వెళ్ళిపోతుంటాను. అలా కాదు, ఈసారి నేను కూడా మీతో పాటు అభిషేకం చేసుకుంటాను, పూజ చేసుకుంటాను అని వచ్చానన్నమాట. మనం మీరు షార్ట్లో చూసుంటే అభిషేకం చేసేటప్పుడు చూసుండుంటారు చూసిన వాళ్ళు. నేను కూడా వచ్చాను. చూడండి అసలు ఆ ప్రకృతి నిజంగా అండి, ఆ నేచర్ని మించింది ఇంకేది ఉండదేమో అన్నంత. నేచర్ అంటేనే దేవుడు కదా. ఎంత బాగుందన్నమాట. సూర్యకిరణాలు అప్పుడే వస్తున్నాయండి, సూర్యుడు ఉదయిస్తున్నాడు, చాలా బాగా అనిపిస్తుంది. అంకుల్ కొన్ని ఆకులు పువ్వులు కోసుకొచ్చారు, అయినా కానీ నాకు కూడా ఇంకా అవి ఇంకా కొన్ని కావాలి అని వెళ్ళి కోసుకొని వస్తున్నాను అనమాట. అయితే అందరూ అనుకోవచ్చు, ఇన్ని పూజలు చేయటం వల్లనే పుణ్యం వస్తుందా, పుణ్యం రావాలంటే ఇన్ని పూజలు చేయాలా? అలా కానే కాదండి. మన జీవిత విధానం ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో అన్నీ ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తాయి. మనం చేసే కర్మను బట్టి, నేను ఎప్పుడూ చెప్తుంటాను, మనం చేసే కర్మను బట్టి మనకి ఏది చేస్తే అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు కంపల్సరీ వస్తుంది, ఇందులో తిరుగులేదు. అయితే ప్రతి మనిషికి ఉండాల్సిందేంటి? ఫస్ట్ మంచి చెడు విచక్షణ అయితే ఉండాలి. అసలు కొంతమందికి తప్పు చేస్తున్నాము అన్న కాన్షియస్ కూడా ఉండదండి. అసలు వాళ్ళు వాళ్ళు రియలైజ్ అవ్వలేరు. కానీ కంపల్సరీ అవ్వాలి. నువ్వు తప్పు చేస్తున్నావు అనేది నీకు తెలియాలి. ఎందుకు చెప్తున్నాను అంటే, మన యూనివర్స్లో మనం చేసే తప్పుల్ని లెక్క కట్టడానికి సాక్షులు ఉంటారు. ఎవరు ఆ సాక్షులు? పంచభూతాలు, చతుర్వేదాలు, ధర్మం, యమధర్మరాజు, ఉభయ సంధ్యలు, సూర్యచంద్రులు, పగలు రాత్రి, అన్నింటిని మించి అంతరాత్మ. వీటన్నింటిని తప్పించుకొని అయితే మనం తప్పులు చేయలేం కదండి. ఏ పని చేయలేం కదా, సారీ, ఏ పని అయితే చేయలేం కదా. ఏ పని చేసినా ఏ ఒక్కదాన్ని తప్పించుకొని మనం చేయలేం. అంటే కంపల్సరీ మనం చేసే వాటిని మన అకౌంట్లో లెక్క కట్టేదంతా ఈ సాక్షులే.
ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా యూనివర్సల్ సత్యం. మనం ఏదైనా బాధను అనుభవించేటప్పుడు కంపల్సరీ మనం దాని గురించి ఆలోచించాలి. అంటే ఇంతకుముందు మనం ఏమన్నా కర్మ వల్ల, అంటే మనం చేసిన పని వల్ల ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టామా, ఏదన్నా తప్పు చేశామా అనేది ఒక్కసారి రివైజ్ చేసుకోవాలి, రియలైజ్ అవ్వాలి. సో అప్పుడు మనం ఈ యూనివర్స్కి, మన భగవంతునికి నా కర్మని క్షమించు స్వామి, నేను తెలిసి తెలియక చేసిన తప్పుల్ని క్షమించమని మనం రియలైజ్ అవ్వాలి. కంపల్సరీ స్వామిని అడగాలి, చెప్పాలి, పశ్చాత్తాపం పొందాలి. పశ్చాత్తాపం పొందటమే కాదండి, అలాంటి తప్పులు మళ్ళీ జీవితంలో జరగకుండా చూసుకోవాలి.
శివశివశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య కార్తీకనామ్నాः ద్వితీయపరార్ధే శుక్లాపక్షే वैवस्वतमन्वन्तरे कलियुगे प्रथमपादे जम्बूद्वीपे भारतवर्षे भारतखण्डे मेरोदक्षिणभागे श्रीशैलमहाक्षेत्रतः गोत्रोद्भवस्य नेपालगोत्रोद्भवस्य
మనుషులకే కాదండి, మన భూమాతకు కూడా మనకి వీలైనంత వరకు బాధ పెట్టకుండా చూసుకోవాలి. అంటే పొల్యూట్ చేయకుండా చూడాలి. అది మన రెస్పాన్సిబిలిటీ. మనం చేసే పనులు మనకి కీర్తి రావాలనో, లేకపోతే పుణ్యం రావాలనో, పెద్ద ధనం అంటే డబ్బులు ధనం రావాలనో, మనకి ఎదుటి వాళ్ళకి ఎక్కువ పెడితే మనకి ఇంకా అంతకంటే కలుగుతుందనో, ఇలా ఏదో ఒక స్వార్థ కోరిక పెట్టుకొని మనం చెయ్యకూడదనమాట. ఇప్పుడు భగవద్గీతలో చెప్తారు, నువ్వు కర్మ చేసుకుంటూ పో, ఫలితం దానంతటికి అదే వస్తుంది అని. నిజమే కదా, మనం ఏ కర్మ చేస్తే దానికి ఫలితం కంపల్సరీ యూనివర్స్ మనకి ఇస్తుంది. అప్పుడు నువ్వు ఏ కర్మ చెయ్యాలి అనేది నువ్వే డిసైడ్ చేసుకోవాలి, మనమే డిసైడ్ చేసుకోవాలి. చేసుకొని మంచి కర్మలు చేసుకొని మంచి ఫలితాన్ని ఆటోమేటిక్గా భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మంచి మార్గంలో, ధర్మ మార్గంలో అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. అందుకనే మనకి కష్టాలు వచ్చాయని, ప్రాబ్లమ్స్ ఉన్నాయని కుంగిపోవద్దు. పశ్చాత్తాపడి మనం చేసిన తప్పుల్ని తెలుసుకొని భగవంతుని క్షమించమని అడిగి మళ్ళీ రిపీట్ అవ్వకుండా, ఈ తప్పుల్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంచి అంత మంచి జరగాలని కోరుకుందాం.
अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम।
మన సాయిబాబా వారి టెంపుల్ ముందర ముగ్గు వేసుకోవటానికి చాలా బాగుంటుందండి. ఇందాక మీరు చూసుంటారు కదా, ఆంటీ వేశారు, చాలా బాగా వేశారు, మంచిగా అనిపించింది. నాకు వెయ్యాలని ఉంటుంది కానీ టైం ఉండదు. సో అందరికీ పూజలు చేసుకున్నామంటే స్వామివారందరికీ శివయ్యకి పూజ అయిపోయింది, సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజ అయిపోయింది, తర్వాత విష్ణుమూర్తికి కూడా పూజ అయిపోయింది, ఇప్పుడు సాయిబాబా వారికి కూడా పూజ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇవాళ నాగుల పంచమి సందర్భంగా ఇంకా పుట్టకు కూడా పాలు పోద్దామని అటు వెళ్దామని చెప్తున్నారు. అంటే మన బాబావారి టెంపుల్ పక్కనే ఉంటుంది పుట్ట.
సో ఇంకా పాలు తీసుకెళ్ళి పుట్టకు కూడా పాలు పోసాము. ఇవాళ నాగుల పంచమి, అంటే శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమికి కొన్ని ఏరియాస్ వాళ్ళు ఎక్కువగా చేయరు, కొన్ని ప్రాంతాల వారు ఎక్కువ చేస్తారు. మనకి కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితికి అయితే చాలామంది చేస్తారండి. ఇంక వెళ్ళాము అక్కడికి. కొంచెం అంటే గడ్డి ఉంటుంది, అంత కొంచెం ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట, చెట్లు అవి ఉంటాయి. సో అందులో నుంచి వెళ్ళి అక్కడ ఆ పుట్టకు కూడా పూజ చేసుకొని వచ్చేసాం. సో ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో వల్ల కొంతమందికైనా మనశ్శాంతిని, ఆట విడుపుని, ప్రశాంతతను కలిగించుంటుందని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కామెంట్ చేయటం మర్చిపోకండి.